ओके, लिफ्ट अकड़ अस्सलाम
इसको प्लान करेंगे।
रूम भी शिफ्ट करे। ओके, छे मालूम मौलाना मुश्ताक साहब है हमारे पार्टी के माइनॉरिटी सेल अध्यक्ष। नहीं लोग क्या हो तो पहले पार्टी का कलर दिखाए तो फिर वो समझते हो को ज़रा दूसरे तरीके से है ना, पुलिस डिपार्टमेंट है ज़रा बड़े में अकले को सब बात करते रहे। कभी पार्टी के हिसाब से हम हम ना करें आए तो पार्टी का छड़ताना है फिर।
हमारा उन्हें भी अभी
हालांकि इन सभी हमारे क्ला साथ हमारे साथ पढ़े सो बच्चा जी नो मुजीब है सभी मोहल्ले के मैच इन लोग क्या समझे क्या हो तो सब्जेक्ट पूरा दो साल से चलता छे।
घर के बाजू वाले सब।
సరే, అబ్ కితే తుమ్ లోగ్ అన్నదమ్ములు ఎంతమంది?
ముగ్గురు అన్నదమ్ములు, అమ్మగారు,
ఫాదర్, అమ్మగారు.
ములుగు ఫ్యామిలీ हमारी. అసలు అబ్బా నక్కో అసలు నక్కో నక్కో
నసీర్ గారు ఫస్టే స్పందించి మీ దగ్గరికి వచ్చారు.
హాయ్ భయ్ హాయ్ तुम लोग चाहे सो कौन भी आए
నసీర్ గారు కాల్ చేసి మళ్ళీ ఇట్లా జరిగింది, రాష్ట్ర అధ్యక్షుడిగా మీరు కూడా రావాలి తప్పకుండా అంటే నేను కూడా వచ్చాను. మైనార్టీ తెలుగుదేశం పార్టీ మైన్ తెలుగుదేశం పార్టీ
అసలు इतना आते इतना होता का तो असल नसीर साहब के नहीं चाहो हमें काम
तुम्हें काम असल है मुझे सभी मान लो तुम लोग कौन भी आए नहीं ना, अब हमें क्या कर सकते हैं।
సునా మీరు మీరు చేసిన చేసిన తప్పు ఏమంటే వాళ్ళే
फर्स्ट में नजीर कहने जा रहा था।
हमें गलती करे सो चलो।
న్యాయం చేస్తారనుకున్నారు, దొంగలే మనకు న్యాయం చేస్తారనుకున్నారు. ఇక్కడ వస్తే ప్రతిరోజు పోరాటాలు చేస్తున్నాడు కదా, మీరు చూడలేదా?
नसीर भाई कहने आए को इतना काम होता का तो कब की चल जाए को हमें इतना काम
नहीं, आराम
అరే మీరు
होना चाहिए।
से
చూడలేదా? ప్రతిరోజు పోరాటాలు పార్టీ కోసము కార్యకర్తల కోసము చేస్తున్నాడు కదా, అప్పుడన్నా మీరు గుర్తించాలి కదా.
नजीर भाई का हाथ होने का तो मैं है चलो
ఎంత ఏజ్? వాకింగ్ వెళ్ళిరా పొద్దున్న నాతో పాటు, అంత సెట్ అయిపోద్ది. నందిగాం సురేష్ అనుచరుడు రేపల్లె సజ్ని గారికి నమ్మి పాతిక లక్షలు ఇవ్వడం జరిగింది. దాని మీద జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా గత మూడు రోజుల నుంచి మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఈరోజు పెద్దలు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ మైనార్టీ విభాగ అధ్యక్షులు మౌలానా ముష్తాక్ గారు కూడా నౌషాద్ను పరామర్శించి రాబోయేటువంటి రోజుల్లో ఏదైతే గతంలో కూడా అనేక విషయాలు మనందరం కూడా చూస్తూ ఉన్నాం. రాష్ట్రంలో మైనారిటీలు ఈరోజు బిక్కు బిక్కుమని బ్రతికేటువంటి పరిస్థితులు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏ ఒక్క ముస్లిం సోదరుడు కూడా మాకు న్యాయం జరుగుతుందని చెప్పి ఆలోచన చే చేసేటువంటి విధంగా ఈ పరిపాలన లేదు. ఎందుకంటే గతంలో కూడా చూసాం, నంద్యాల పట్టణంలో అబ్దుల్ సలాం కుటుంబం యావత్తు కూడా ఒక స్థానిక వైసీపీ నాయకుడు దాష్టికానికి నలుగురు కుటుంబ సభ్యులు ఆత్మహత్య చేసుకున్నటువంటి ఉదంతం కానీ, మిస్బా అనే ఒక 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 అమ్మాయి మంచి చదువులతో ఉన్నతమైనటువంటి చదువులు చదువుకొని డాక్టర్ కావాలన్న ఆశతో క్లాస్లో మొదటి ర్యాంక్ వస్తుందని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ నాయకుడు వాళ్ళ పాపకి మార్కులు తక్కువ వస్తూ ఉన్నాయని చెప్పి ఆమెను భయభ్రాంతులు గురి చేస్తే ఆ తను కూడా ఆత్మహత్య చేసుకున్నటువంటి ఉదంతం. అనేక ఉదంతాలు ఈరోజు చెప్పుకుంటా పోతే రాష్ట్రంలో దాదాపు నలభై ఆరు చోట్ల ముస్లింల మీద దమనకాండ జరిగినటువంటి పరిస్థితులు. ఈరోజు guntur నగరంలో, ఎందుకంటే డెబ్బై వేల మంది guntur నగరంలో ఉన్నటువంటి ముస్లిం సమాజంలో ఒక యువకుడు నిరుత్సాహంగా తనకి ఆప ఆపదకు వస్తే ఆదుకునేటువంటి నా నాయకుడు ఎవరు లేరు అని చెప్పి బాధపడుతూ ఆత్మహత్య చేసుకోవడం చాలా మనందరికి కూడా పాపంలాగా భావిస్తూ అతనికి అండగా ఉండాలని తప్పకుండా నందిగాం సురేష్ కాదు జగన్మోహన్ రెడ్డి వచ్చిన ఈ నౌషాద్కి న్యాయం చేసే వరకు కూడా పోరాటం కొనసాగుతాం. ఈ పూసలు కదిలేటువంటి విధంగా నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మైనార్టీ సోదరుడు కూడా నౌషాద్కి ఒక అన్నగా ఒక తమ్ముడుగా సహకరిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలుస్తూ, ఇప్పటికి కూడా నేను చెప్తా ఉన్న వైసీపీ నాయకులు మీ దాష్టికానికి బలైపోయినటువంటి ప్రతి కుటుంబానికి కూడా మీకు రాబోయేటువంటి రోజుల్లో బుద్ధి చెప్పేటువంటి సమయం ఆసనమైంది. ఈ నౌషాద్కి ఏదైతే ఈరోజు జరిగినటువంటి ప్రమాదం ఉందో దీన్ని మీరు ఇప్పుడు తక్కువ అంచనా వేయకండి. దీని ద్వారా నగరంలో ఒక పెద్ద పెద్దలందరినీ కూడా కలుస్తాం. దీని మీద వాళ్ళందరినీ కూడా అవగాహన కల్పించి మీ మెడలు వంచి ఈ డబ్బులన్నీ కూడా నౌషాద్కి ఇప్పించేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
వైసీపీ ఎంపీ నందిగాం సురేష్ అనుచరుడు చాలా డబ్బులు తీసుకొని ఇరవై ఐదు లక్షల రూపాయలు తీసుకొని ఇరవై రెండు వేల ఇరవైలో మోసం చేశాడు. నాకు కాంట్రాక్ట్ ఇచ్చాడు నందిగాం సురేషు, మీరు డబ్బు పెడితే ఆదాయం పంచి ఇస్తానని హామీ ఇచ్చి మోసం చేశాడు. నందిగాం సురేష్ ఇన్వాల్వ్ అయ్యి Bapatla M P, Y C P M P Bapatla involve అయ్యి నేను న్యాయం చేస్తానులే నౌషాద్ అని చెప్పి ఇంటికి పిలిపించుకొని వార్నింగ్ ఇచ్చాడు. చంపేస్తాము, డబ్బు అడగకూడదు, అడిగితే చంపుతాము అని బెదిరించారు. ఎక్కడ పోవాలా, ఎక్కడ న్యాయం దక్కుతుంది అని పోలీస్ దగ్గర కూడా ఎస్పీ కానీ డిఎస్పీ కానీ సిఐల దగ్గరికి తిరిగి తిరిగి అక్కడ కూడా ఈయన ఫిర్యాదు చేసుకొని న్యాయం దక్కని పరిస్థితుల్లో ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అయితే దేవుడు కాపాడినాడు, అల్లా కాపాడినాడు.
ఆత్మహత్య చేసుకోకూడదు, చేసుకున్నాడు. ఈ వీళ్ళ అరాచకాల్ని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడంటే ఎంత అరాచక పాలన సాగుతుంది మన రాష్ట్రంలో. రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి. Jaganmohan Reddy and company direct indirect దోపిడీ చేస్తున్నారు. ప్రభుత్వ ఖజానా కానీ ప్రజల సొమ్ము కానీ లాక్కుంటున్నారు, అన్యాయంగా అక్రమంగా మింగేస్తున్నారు వీళ్ళు. ఈ దుర్మార్గులకి అతి త్వరలో బుద్ధి చెప్తాము. ఈ నౌషాదిని న్యాయం జరగకుంటే తప్పకుండా మన నసీర్ గారి నసీర్ గారి ఆధ్వర్యంలో గుంటూరు ఈస్టులో పోరాటాలకి మైనార్టీ సెల్ సిద్ధంగా ఉంది అని తెలియజేస్తున్నాను. ఇక్కడ మైనార్టీ నాయకుడు ఉన్నాడు, ఎమ్మెల్యే ముస్తఫా. ఏం చేస్తున్నావు నేను? ఏం చేస్తున్నావు నువ్వు? ఊకే షో చేస్తున్నావా? పరామర్శించినావా? ప్రశ్నించినావా? నందిగాం సురేష్ మీ ఎంపే కదా, వైసీపీ ఎంపే కదా, డబ్బులు ఇప్పియవచ్చు కదా, ఎందుకు ఇప్పేయలేకపోతున్నావు? చేత కాదా? జగన్మోహన్ రెడ్డి భయం పెట్టినాడా? నందిగాం సురేష్ భయం పెట్టినాడా? ఎందుకు నువ్వు పరామర్శించలేదు? ఎందుకు నువ్వు న్యాయం చేయడానికి అడుగులు ముందుకు వేయలేదు? సిగ్గు ఉందా కొద్దిగన్నా?